Welcome to Hima's world ఛానల్కి స్వాగతం. మనసేం బాగాలేదు ఫ్రెండ్స్, చెదులు పట్టింది మనసుకి. ఆ చెదులకి మందెయ్యాలి. చూసారా, మూగజీవులు ఒక్కసారి ఇస్తే మళ్ళీ మనల్నే కాసుకొని ఉంటాయి, మళ్ళీ మన దగ్గరికే వస్తాయి. మనుషులకి ఎంత చేసినా వేస్టే, ఎంత చూసినా వేస్టే, ఎంత బాగా చేసినా వేస్టే. ఈ మూగజీవులు ఎంత ప్రేమని కురిపిస్తాయో తెలుసా? ఒక్క బిస్కెట్ ఒక్కొక్క దానికి ఇచ్చానో లేదో కాసుకొని ఉన్నాయి, నన్ను కనిపెట్టుకునే ఉన్నాయి. మనుషులకి అలా కాదు. విషం కక్కుతూనే ఉంటారు సమయం సందర్భం దొరికినప్పుడల్లా. ఒక్క బిస్కెట్ ఇచ్చానో లేదో ఎలా ఉన్నాయో చూడండి. నా ఎదురుగా నా చుట్టూరు ఎంత హ్యాపీ అనిపిస్తుందో తెలుసా ఈ క్షణం. చూసారా, చేతిలో ఉన్న చాక్లెట్ ఇస్తే ఎంత బాగా చక్కగా తీసుకొని ఒలుసుకొని తింటుందో. మనుషుల లెక్కే. ప్రశాంతత కోల్పోయినప్పుడు ఇలా మూగజీవులతో ఫుడ్ పెడితే, ఏదైనా ఇస్తే అవి తింటూ ఉండేటప్పుడు మనకి చాలా ముచ్చటగా ఏదో తెలియని టెంపుల్లో ఉన్నంత వరకైనా హ్యాపీనెస్ కలుగుతుంది నా వరకు. మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ చాలాసేపు ఎంతసేపు ఉన్నానో తెలియదు, ఇలా వీటితోనే గడిపాను. Thanks for watching.